దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన మా తండ్రి, కృపగలిగిన మా దేవ, నీ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో ప్రభువా, నీ వాక్యం ధ్యానిస్తుండగా పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయమని, మాతో మాట్లాడి బలపరచమని, నీ వాక్యపు సత్యములోనికి నడిపించమని, ప్రతి ఆటంకములు యేసునామమున కూల్చివేస్తున్నాం. ప్రభువా, నీ ఆత్మ సహాయము దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ఈ విధంగా మీతో కలిసి వాక్యమును ధ్యానించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మరి ధర్మశాస్త్ర కాలములో బైబిల్ దేవుడు పాపం చేయమన్నాడా అన్న అంశమును మనం ధ్యానిద్దాం. నిజముగా ధర్మశాస్త్ర కాలంలో దేవుడు ఏమని చెప్పిండు, ఏమని ధర్మశాస్త్రం ఇచ్చిండు? ఇజ్రాయేలీయులకు దేవుడు మోషే ద్వారా ధర్మశాస్త్రం ఇచ్చిండు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. అయితే ఆ ధర్మశాస్త్రములో ఏమని దేవుడు తెలియజేసినాడు, ఆ ధర్మశాస్త్రంలో ఏమని ఆజ్ఞ ఇచ్చినాడు, ఏ విధంగా జీవించాలని చెప్పినాడు? దేవుడు పాపం చేయమన్నాడా లేదా పాపంతో కాంప్రమైజ్ కమ్మన్నాడా? దేవుడు ఏం చేయమన్నాడు? ధర్మశాస్త్రంలో ఇజ్రాయేలులకు ఏ విధంగా జీవించమని ఆజ్ఞాపించినాడు? దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే నిర్గమకాండము 20 అధ్యాయము మొదటి 3 వచనాలను చూద్దాం. దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడనైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇజ్రాయేలులతో దేవుడు ఖచ్చితంగా ఇచ్చిన ఆజ్ఞ, మొట్టమొదటి ఆజ్ఞ ఏంటంటే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. ఈ లోకములో అనేకమైన దేవుళ్ళను, దేవతలను చూస్తూ ఉన్నారు, ప్రభులను చూస్తూ ఉన్నారు. అయితే దేవుడు ఏమన్నాడంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని ఆజ్ఞాపించింది. అందుకే ఇజ్రాయేలులు ఎప్పుడు కూడా ఏ ఆకారమును వాళ్ళు చేసుకోరు, ఏ ఏ ఏ మాత్రము కూడా ఏ రూపాన్ని కూడా చేసుకోరు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. మానవుడు ఏ రూపాన్ని చేసుకోకుండా ఆకాశంలో ఉన్న రూపము కానీ, ఉన్న వాటి యొక్క రూపము కానీ, నక్షత్రాల సూర్యచంద్రుల రూపము కానీ, ఇంకా ఏ రూపమైనా, సముద్రంలో ఉన్న చేపలు కానీ, ఇంకా ఏ రూపమైనను, దేవుని బిడ్డలారా, చేసుకోకూడదు, విగ్రహమును నువ్వు చేసుకోకూడదని దేవుడు ఖండితముగా ఆజ్ఞాపించినాడు. ఎందుకు ఆజ్ఞాపించినాడంటే, దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించు వారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఒక విగ్రహమును బట్టి, మానవుడు చేసిన విగ్రహం పెట్టి దేవుడు అని చెప్పి దాన్ని ఆరాధించకూడదని వాక్యములో ఇజ్రాయేలుకు దేవుడు ఖండితముగా ఆజ్ఞాపించినాడని మనం చూస్తూ ఉన్నాం. ఏలైనగా నీ దేవుడైన యెహోవాను నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించు వాడినై ఉందును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినాల్లో చాలా మంది దేవుని గురించి తెలియక ఆయన ద్వేషిస్తూ ఉన్నారు. జాగ్రత్త సుమ, దేవుని ఉగ్రత వస్తుంది పైకి. కాబట్టి ఆ విధంగా ద్వేషించడం మంచిది కాదు. తెలియకుండా దేవుని పైన అనడం మంచి, సృష్టికర్తను అనడం మంచిది కాదు. లోకమును సృష్టించిన వాడు ఆయన. బైబుల్ ఇంకో చోట రాయబడి ఉన్నదంటే, లోకమును దాంట్లో ఉన్న సమస్తమును నావే అని దేవుడు అంట. కాబట్టి ఆయన సృష్టించినాడు. ఆది కాండంలో మనం ఆయన సృష్టి క్రమాన్ని చూస్తాం. ఆయన మాట సెలవీయగా సమస్తము కలిగెనని వాక్యం సెలవిస్తాను. ఆయన తన నోటి మాట చేత సమస్తం చేసినాడు. కాబట్టి ఇవన్నీ నేను చేసిన కాబట్టి వాటి రూపాలు, నేను చేసిన వాటి రూపాలు, సృష్టి యొక్క రూపాలు చేసుకొని మానవుని రూపం చేసుకొని మీరు ఆరాధించకండి, నన్ను మీరు ఆరాధించాలి, నేనే మీకు దేవునిగా ఉండాలి. వేరే వాళ్ళు ఎన్నో రూపాలు చేసుకొని దేవునిగా ఎంచుకొని ఆరాధిస్తున్నారు, కానీ నేను మాత్రము మీకు దేవుడినై ఉంటాను, మీరు నా ప్రజలై ఉంటారు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఒక వర్గాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? సృష్టికర్త అయినప్పుడు అందరికీ దేవుడే కదా, కానీ ఎందుకు ఒక వర్గాన్ని ఎంచుకున్నాడంటే, నిజానికి పాపమును బట్టి, పాపం బట్టి, ఆదామవ్వలు చేసిన పాపం బట్టి క్రమేణా రాను రాను మానవులు దేవుడెవరో అని తెలియక దేవునికి దూరం అయిపోయి వారికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు బ్రతుకుతున్నారని బైబిల్ చెప్తాను. వారికి ఇష్టం వచ్చిన దాన్ని వాళ్ళు ఆరాధిస్తున్నారని బైబిల్ చెప్తా ఉంది.
అయితే దేవుడు మరలా ఒక వర్గాన్ని తీసుకొని లోకానికి తను తాను బయలుపరచుకోవడానికి ఆయన ఈ అబ్రహామును ఏర్పాటు చేసుకొని ఆ ఇజ్రాయిల్ని దేవుడు మరి ఏర్పరచుకొని లోకానికి ఈ దినము మనం చూస్తూ ఉన్నాము. ప్రపంచంలోనే అతి చిన్న దేశంలో అయినా కూడా ఆ దేవుడు ఎన్నుకున్న దేశం కాబట్టి, ఎన్నుకున్న ప్రజలు కాబట్టి ఈ దినము అన్ని విషయాల్లో ప్రపంచాన్ని శాసిస్తున్న ప్రజలు ఎవరంటే ఇజ్రాయిలులే అన్ని విషయాల్లో. ఎందుకంటే దేవుడు వారితో, వారు దేవుని ప్రజలు కాబట్టి దేవుడు వారిని ఆ విధంగా పై స్థానంలో పెట్టినాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనం తయారు చేసి మనం దేవుని తయారు చేయలేము. దేవుని బిడ్డలారా, దేవుడు మనిషి చేసిన దాంట్లో ఉండడు, కానీ దేవుడు తాను చేసిన హృదయంలో ఉండాలని ఆశపడుతున్నాడు. ఆయనకి ఏమి ఇచ్చే అవసరం, హృదయంలో నమ్ముకుంటే చాలు. అందుకే ప్రజలు తప్పిపోయినారు కాబట్టి ఆ దేవుడు మానవ స్వరూపం ధరించి అందరి పాపాల కొరకు మరణించి మూడో దినం తిరిగి లేచినాడు. ఎవరైతే నమ్ముకుంటారో వారి పాపాలు క్షమింపబడి మోక్షానికి వెళ్తారు. ఎవరో వచ్చి ఏమో ఇయ్యరు, వారి పాపాలు క్షమింపబడి మోక్షానికి వెళ్తారు. అంటే మోక్షం నీకు కావాలంటే, పాప క్షమాపణ కావాలంటే యేసు ప్రభు నమ్ముకో, దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆయన్నే నిజమైన దేవుడు, రక్షకుడు, ప్రభు అయి ఉన్నాడు. అందుకే ఇజ్రాయెల్కి ఖండితంగా చెప్పినాడు ఏంటంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఇజ్రాయెల్ జీవితంలో ప్రాముఖ్యంగా కేంద్రీకృతమైన ఆజ్ఞలు ఇవి. ఇంకా అనేకమైన ఆజ్ఞలు ఉండొచ్చు, కానీ ఈ యొక్క 10 ఆజ్ఞలు అనేది జీవితాన్ని, దేవుని బిడ్డలారా, వారి జీవితాలకు కేంద్రమై ఉన్న ఆజ్ఞలు అన్నమాట. కాబట్టి ఈ ఆజ్ఞలు ఏందో మనం చూసినట్లయితే ధర్మశాస్త్రంలో దేవుడు ఏమని చెప్పినాడో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. నిర్గమకాండము 20:12 నుండి 17 వచనాలు చదువుతాను, జాగ్రత్తగా వినండి. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. మొట్టమొదట దేవుడు ఇజ్రాయేలులకు ఇస్తున్న ఆజ్ఞ ఏంటంటే, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఎంత గొప్ప విషయం దేవుని బిడ్డలారా. తల్లిని తండ్రిని సన్మానించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకో చోట రాయబడింది ఏంటంటే, తల్లిని తండ్రిని ఒకవేళ చంపితే అది శాపగ్రస్తమనుంది. ఒకవేళ తిట్టినా అది శాపగ్రస్తమనుంది. కొట్టినా అది దేవునికి అయిష్టమైన పనిగా బైబిల్ వర్ణిస్తాం. తండ్రిని తల్లిని సన్మానించినప్పుడు వారి ఆయుష్ అధికమవుతుందని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాలు మనం చూస్తున్నట్లయితే తండ్రిని తల్లిని ఏమాత్రము కూడా దేవుని బిడ్డలారా సన్మానించటం లేదు, గౌరవించటం లేదు. తల్లి అంటే తండ్రి అంటే ఏమాత్రము కూడా వాళ్ళు గౌరవించకుండా వారి పట్ల ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇంకా ఘోరాతి ఘోరమైన విషయం ఏంటంటే వారికి కోట్ల రూపాయలున్న, లక్షల రూపాయలున్న దేవుని బిడ్డలారా మనం చూస్తున్నాం ఏంటంటే వారు తండ్రి తల్లి ముసలిగైన తర్వాత వారిని చూసుకోకుండా ఏం చేస్తున్నారంటే అనాథాశ్రమానికి తీసుకెళ్తూ ఉన్నారు. ఎంత భయంకరమైన విషయం. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, బైబిల్ ఏం సెలవిస్తూ ఉంది, యెహోవా దేవుడు, బైబిల్ దేవుడు ఏం తెలియజేస్తున్నాడంటే నీ తండ్రిని నీ తల్లిని సన్మానించాలి. చిన్నప్పుడు వారు నిన్ను చూసుకున్నారు, వృద్ధులైన తర్వాత వారిని నువ్వు చూసుకోవాలి. దేవుని బిడ్డలారా, మరి మీరు చూస్తున్నారా? మీ తల్లిని తండ్రిని గౌరవిస్తున్నారా? ప్రేమిస్తున్నారా? వారిని సన్మానిస్తున్నారా? ఒకసారి ఆలోచిద్దాం. రెండవదిగా నరహత్య చేయకూడదు. రెండో ఆజ్ఞ ఇక్కడ ఏమని రాయబడిందంటే నరహత్య చేయకూడదని రాయబడింది. మరి నిజముగా ఈ దినము బైబిల్లో దీనికి సంబంధించి ఇంకా లోతుగా యేసుప్రభు ఏమంటాడంటే, నీవు నీ సహోదరుని నీ హృదయములో ద్వేషిస్తేనే నువ్వు అతన్ని చంపినట్టు లెక్క అంటాడు. ఎంత గొప్ప విషయం చూడండి. చాలాసార్లు భయానికి పైకి వాళ్ళు చంపకపోవచ్చు, కానీ వారి హృదయాల్లో ఎప్పుడో చంపివేస్తారు. అంటే ఆల్రెడీ అతన్ని నువ్వు చంపివేసినట్టే లెక్క. ఎందుకంటే ఆలోచన హృదయంలో మొదలవుతుంది కాబట్టి. దేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తూ ఉంది, నరహత్య చేయకూడదు. నరహత్య చేయడం పాపము. నరహత్య చేయువాడు దేవునికి విరోధి అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఇదెంత మంచి మాట చూడండి. ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, ఆస్తుల కొరకు చంపుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, పగలు ఒకరి మీద ఒకరు పగలు, కొద్దిగా మనస్పర్ధలు వస్తే పగలు, ఎంత భయంకరంగా మారిపోతా ఉంది. ఈ దినాల్లో ప్రత్యేకంగా జాతుల మీద పగలు ఏర్పడుతూ ఉన్నాయి. ఒక జాతి అంటే ఒక జాతికి పడకుండా అయిపోతూ ఉంది. కులాల మీద, వర్గాల మీద పగలు ఏర్పడతా ఉన్నాయి. కానీ బైబిల్ ఏమంటుందంటే, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని బైబిల్ చెప్తా ఉంది. బైబిల్ ఎంత చక్కగా చెప్తుంది చూడండి. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు. నిన్ను నువ్వు ఎంత ప్రేమించుకుంటావో నీ పొరుగువాన్ని కూడా ప్రేమించు అని బైబిల్ సెలవిస్తా ఉంది. కానీ బైబిల్ ఒకరిని సంపుమనటం లేదు, సహోదరుని ద్వేషించకూడదని బైబిల్ చెప్తా ఉంది. బైబిల్ ఎంత చక్కటి మాటలు బైబిల్లో రాయబడి ఉన్నాయి. నరహత్య చేయకూడదు అని వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. నరహత్య చేయకూడదు. నరహత్య చేయువాడు నరకానికి వెళ్ళిపోతాడు. నరహత్య మంచిది కాదు. నరహత్య భయంకరమైనది, భయంకరమైనది. ఆనాడు కయీను ఏబెల్ని చంపినప్పుడు దేవుడు మౌనంగా లేడు. దేవుడు ఊరుకోలే, పర్వాలేదు బాగా చేసినావు అని అనలే, దేవుడు ప్రోత్సహించలేదు. బైబుల్ దేవుడు అతన్ని నిలదీసినాడు. అతన్ని అడిగినాడు, నువ్వు ఇంతటి ఘాతుకమైన పని ఎందుకు చేసినావు? నీ తమ్ముని రక్తము నాకు మొరపెడుతుందని దేవుడు అన్నాడు. బైబుల్ దేవుడు నరహత్య చేయకూడదు అని సెలవిచ్చినాడు. ఇంకా లోతుగా తీసుకొని యేసు ప్రభు ఏమన్నాడంటే, నీ హృదయంలో ద్వేషిస్తేనే నీ సహోదరును చంపిన వాడవైతావని యేసు ప్రభు తెలియజేసినాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినము చూడండి, లోకము ఎటు వెళ్తా ఉంది. ఒకరిని ఒకరు చంపుకుంటూ ఉన్నారు, ఒకరి మీద ఒకరు పడుతూ ఉన్నారు, బలవంతులు బలహీనుల మీదకి పడుతూ ఉన్నారు. ఎంత అన్యాయం అండి! బలవంతులు బలహీనుల మీద పడుతూ ఉన్నారు. వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళకి ఎవరు దిక్కులేరు. వాళ్ళని కొట్టినా, అవమానించినా, చంపినా వారి పక్షాన ఎవ్వరు నిలవలేరు. పోదాం పదండి, వాళ్ళని చంపుదాం అని బయలుదేరుతూ ఉన్నారు. మీకు తెలుసా బలహీనుల పక్షాన ఎవరు ఉంటారు? దేవుడు ఉంటాడు. వారి పక్షాన దేవుడు ఉంటాడు. వారి పక్షాన వారి యొక్క ప్రాణ విమోచన క్రయధనం అనేది దేవుడు అడుగుతాడు. కాబట్టి జాగ్రత్త సుమ, నువ్వు బలవంతుడవై నాకు డబ్బు ఉంది, బలముంది, బలగముందని నువ్వు ఒకరి పట్ల అన్యాయం చేస్తే, ఈ లోకంలో నీకు ఏం కాదేమో కానీ పైన దేవుడున్నాడు, ఆయన చూస్తుండు, ఆయన నీకు తీర్పు తీరుస్తాడని మర్చిపోడు. దేవునికి భయపడు సుమా, దేవునికి భయపడు. దేవుడు అన్యాయం చేయమని చెప్పడు, ఒకరికి మోసం చేయమని చెప్పడు. దేవుడు నరహత్య చేయొద్దని చెప్తున్నాడు. యేసయ్య నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుమని బైబిల్ చెప్తా ఉంది. ముందుకు మనం వస్తున్నట్లయితే దేవుని బిడ్డలారా, ఇంకొక ఆజ్ఞ ఇక్కడ రాయబడింది ఏంటంటే వ్యభిచరింపకూడదు, వ్యభిచరింపకూడదు, పాపము చేయకూడదు అని బైబిల్ చెప్తా ఉంది. చాలామంది సత్యాలు, ఇంత గొప్ప ఆణిముత్యాలు, ముత్యాల కంటే విలువైన ఈ వజ్రాల కంటే విలువైన ఈ మాటల్ని అర్థం చేసుకోక బైబిల్లో చెడు రాసి ఉందంటారు. ఎక్కడ రాసి ఉందండి బైబిల్లో చెడు? అసలు నువ్వు బైబిల్ చదివితే కదా నీకు తెలిసేది. కాబట్టి ఎవరికి వాళ్ళు బైబిల్ చదువుకోండి, మీరు చదవండి. పాపమును బైబిల్ ఖండిస్తూ ఉంది. ఆనాడు ఇజ్రాయెల్ చేసిన తప్పును బైబిల్ ఖండిస్తూ ఉంది. ఆనాడు ఇజ్రాయెల్ చేసిన ప్రతి పాపాన్ని తీర్పు తీర్చబడ్డది దేవుని బిడ్డలారా. దేవుడు మౌనంగా ఉండలేదు. కాబట్టి వ్యభిచరింపకూడదని బైబిల్ చెప్తా ఉంది. యేసు ప్రభు ఈ విషయాన్ని ఇంకా లోతుగా తీసుకొని ఏమన్నాడంటే, నువ్వు ఒక అమ్మాయిని మోహపు చూపుతో చూస్తేనే నీ హృదయంలో వ్యభిచరించిన వాడవైతివి అంటాడు. బైబిల్ అంత లోతుగా పరిశుద్ధతను మరి తెలియజేస్తూ ఉంది. నీవు వ్యభిచరించడమే కాదు, నీవు మనస్సులో నీ చూపులో ఒకవేళ నువ్వు తప్పుగా చూసినట్లయితే అప్పుడే నువ్వు పాపం చేసిన వాడవు, అది పాపం కిందకి రికార్డ్ అవుతుందని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి బైబిల్ ఎంత పరిశుద్ధమైన, అందుకే బైబిల్లో పరిశుద్ధ గ్రంథం అని రాయబడి ఉంది. బైబిల్ ఏమని రాయబడి ఉంది? పరిశుద్ధ గ్రంథము. దీంట్లో పరిశుద్ధత రాయబడింది. ఇంకా ఏ గ్రంథంలో రాయబడి ఉందో లేదో ఆ దేవునికి తెలవాలి, మీ మనసాక్షులకు తెలవాలి. కానీ మా బైబిల్లో మాత్రము పరిశుద్ధత గురించి రాయబడింది, పరిశుద్ధ గ్రంథము అని రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆజ్ఞ ఇవ్వబడ్డది. ధర్మశాస్త్ర కాలంలో కూడా దేవుడు ఏ పాపాన్ని ప్రోత్సహించలేదు. పాపాన్ని ఖండించిండు, తీర్పు తీర్చిండు. పాపాన్ని ఖండించిండు, తీర్పు తీర్చిండు. వ్యభిచరింపకూడదు అని బైబిల్ చెప్తా. పాపం చేయకూడదు, దొంగిల్లకూడదు, దొంగతనం కూడా చేయొద్దని బైబిల్ చెప్తా ఉంది. దేవుని బిడ్డ, దొంగతనం కూడా చేయకూడదు. దొంగతనం కూడా దేవుని దృష్టికి పాపమే. ఒకరిది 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 తీసుకోకూడదు అన్యాయముగా, దౌర్జన్యముగా.
ఒకరిది అడగకుండా తీసి దాచిపెట్టుకోవద్దు, తప్పు అని బైబిల్ చెప్తా ఉంది. బైబిల్ ఇంకా ఎంత స్పష్టంగా చెప్తుందంటే, ఎవరిదైనా ఎద్దు పోతుంటే నువ్వు చూసినప్పుడు ఆ ఎద్దును నువ్వు పట్టుకొచ్చి ఆయనకు అప్పగించాలని చెప్తుంది. ఎవరని చెప్తారా? ఎవరు చెప్పరు. కానీ బైబిల్ చెప్తా ఉంది, నువ్వు అట్లా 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 వదిలేయడం కూడా, అదే పోతుంటే అట్లా వదిలేయడం కూడా తప్పు అని బైబిల్ చెప్తాం. కాబట్టి దొంగిలించకూడదు. దొంగిలిస్తే కూడా దేవుని దృష్టికి పాపము చేసిన వారమవుతాం. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. ఈ దినం చూడండి ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారు, అబద్ధాలతో బతుకుతున్నారు ఈ దినం. అబద్ధాలు, బైబిల్ ఏమంటుందంటే అబద్ధాలు అది దేవుని యొద్ద నుండి వచ్చినవి కావు. అబద్ధాలు సాతాన్ సంబంధమైనవి. కాబట్టి నువ్వు అబద్ధం ఆడుతున్నావు అంటే నువ్వు సాతాన్ సంబంధి అని అర్థం. ఒకరిని అబద్ధమాడి మోసం చేయడం, ఒకరి మీద అబద్ధమాడి నింద మోపడం, ఒకరి మీద అబద్ధమాడి వాడు మరణశిక్షకు నడిపించడం ఎంత భయంకరమైన పాపం అది. దేవుని బిడ్డలారా, బైబిల్ అంటా ఉంది, అబద్ధం ఆడితే అబద్ధానికి జనకుడైన సాతానుడు అని బైబిల్ చెప్తా ఉంది. మీరు సాతాన్ సంబంధులని యేసుప్రభు అంటారు. కాబట్టి ఏ ఏ మాత్రము కూడా పొరుగువారి మీద అబద్ధము పలకకూడదని వాక్యము సెలవిస్తా. నీ పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. అబద్ధ సాక్ష్యముల కొరకు పైసలు తీసుకుంటారు, లంచాలు తీసుకుంటారు, లక్షలు తీసుకుంటారు. ఈ దినము అబద్ధాలు చెప్పి చంపేస్తారు మనుషులను, అబద్ధ సాక్ష్యం పలుకుతున్నారు. ఈ దినం క్రైస్తవుల మీద వాళ్ళు చేయని నేరం వేస్తూ ఉన్నారు, చేసి వాళ్ళను జైళ్ళలో పెట్టిస్తున్నారు. మరి ఎవరు ఎవరి పక్షాన ఉన్నారు? సత్యం పక్షం ఉన్నవా? సత్యం మాట్లాడుతున్నావా? అబద్ధమాడి బలహీనుల పైన నీవు అబద్ధ సాక్ష్యం పలికి వాళ్ళను అన్యాయం చేస్తున్నావు. సత్యం ఎవరి పక్షాన ఉంది? సత్యం మాట్లాడేవాడు దేవుని సంబంధి, అబద్ధం చెప్పువాడు సాతాన్ సంబంధి. జాగ్రత్త సుమ. బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదంటే ఈ దినాలలో పొరుగువాందే ఆశిస్తారు. వాని హద్దు ఎంతవరకు ఉందో అంతవరకు ఉండాడు, కొద్దిగానే జరుగుతాడు వాడు. ఇండ్ల దగ్గర జరుగుతాడు, పొలాల దగ్గర జరుగుతాడు. ఎందుకండి ఆశ? అది కూడా దేవుని దృష్టికి పాపం అని బైబిల్ చెప్తా. అది కూడా దేవుని దృష్టికి పాపం. నీ పొరుగు వాని ఇల్లు ఆశింపకూడదు.
అది భయంకరమైన విషయం. దేవుడు లెక్క అడుగుతాడు సుమా, దేవుడు లెక్క అడుగుతాడు. నీ పొరుగువాని భార్యనైనను, అతని దాసునైనను, అతని దాసినైనను, అతని యొద్దనైనను, అతని గాడిదనైనను, నీ పొరుగువాని మీద నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదని చెప్పెను. దేవునికి మహిమ కలుగుగాక. నీ పొరుగువాంది ఏది కూడా నువ్వు ఆశించకూడదు. దేవుడి ఈ ఆజ్ఞలను ఖండితముగా రాసి, ఇంకా అనేకమైన రాసి జీవన శైలులు ఎట్లుండాలని, ఎంత జాగ్రత్తగా ఉండాలని దేవుడు రాసి ఈ ధర్మశాస్త్రాన్ని మోషేకి ఇచ్చాడు. మోషే ఈ ధర్మశాస్త్రాన్ని ఇజ్రాయెల్ మధ్యకి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చాడు. ఇజ్రాయేలులందరూ కూడా ఈ ధర్మశాస్త్రాన్ని పాటించడానికి అర్హులై ఉన్నారు, బాధ్యులై ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు చెప్పండి, బైబుల్ దేవుడు ఏమని చెప్పాడు? పరిశుద్ధత గురించి చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డ, దేవుడు సృష్టికర్త. ఆయన ఆలోచన చేయండి, దేవుడు సృష్టికర్త. పాపం చేయమన్నాడు దేవుడు. పాపం చేసి నాశనం కాండని దేవుడు చెప్పాడు. దొంగతనం చేసి నాశనం కాండని దేవుడు చెప్పాడు. వ్యభిచారం చేసి నాశనం కాండని దేవుడు చెప్పాడు. ఆయన సృష్టికర్త చెప్పాడు. ఒక తల్లి తన బిడ్డను చనిపోమని చెప్తుందా? చెప్పదు. ఆయన సృష్టికర్త. ఆయన ఎవరైతే సృష్టికర్త కారో వాళ్ళు చెప్తారు, ఇష్టం వచ్చినట్టు జీవించండి, తాగండి, తినండి, సుఖించండి, ఎట్లా అంటే అట్లా బతకండి, అబద్ధాలు ఆడండి, మోసం చేయండి అని చెప్తారు. ఎవరైతే అట్లా చెప్తారో వాళ్ళు నిజంగా దేవుడు కాదు. దేవుడు కాదు. ఒకరిని నాశనమును కోరువాడు దేవుడు కాదు. ధర్మశాస్త్ర కాలంలో దేవుడు ఆజ్ఞలనిచ్చి ఈ ఆజ్ఞలను పాటించాలి, ఖచ్చితంగా పాటించాలని దేవుడు ఖండితముగా ఆయన సెలవిచ్చిన ఇజ్రాయేలులో. కాబట్టి బైబుల్ దేవుడు పరిశుద్ధుడు. పరలోకంలో దేవుని దూతలు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఎల్లవేళలా ఆయనను పొగడబడుతున్నారు. ఏ దేవుడు ఆ విధంగా పొగడబడుతున్నాడు? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఎల్లవేళలా పొగడబడతాడు. ఆ వాక్యం చదివి మనం ముగించుకుందాం. నేను ఒక వాక్యంలో మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 6వ అధ్యాయము, యెషయా గ్రంథము 6వ అధ్యాయము నేను చదువుతాను, వినండి.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరం అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయం నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరంతో గాన ప్రతిగానములు చేయుచుండెను. వారి కంఠ స్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండిగా. దేవునికి మహిమ కలుగుగాక. ఆయన పరిశుద్ధుడు అని బైబిల్ చెప్తా. అందుకే బైబిల్ నీ వంటి వాడు ఎవరు, వేల్పులలో నీ వంటి వారు ఎవరున్నారయ్యా అని బైబిల్ చెప్తా. ఆయన పరిశుద్ధుడు. నేనే మార్గమును జీవమును సత్యమై ఉన్నానని వాక్యం చెప్తా. ఆయన నమ్ముకుంటేనే మన జీవితాలు మారుతాయి. ఆయన నమ్ముకుంటేనే మనకు పరిశుద్ధత కలుగుతుంది. ఆయన నమ్ముకుంటేనే ఈ పాపం యొక్క బంధకాల నుండి విడిపింపబడతాం. ఈ పాపం నుండి విడిపించడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి అందరి పాపాల కొరకు చనిపోయి మూడో దినం తిరిగి లేచి. ఒకవేళ నువ్వు పాపములో ఉండి భయంకరమైన బంధకాల్లో ఉండి పీడింపబడుతున్నాయేమో, నెమ్మది లేక నిద్ర లేక జీవిస్తున్నాయేమో, నీకు నెమ్మదిని శాంతినిచ్చేవాడు యేసు ప్రభు. ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఆయన ఒక్కడే నీ పాపాలను క్షమించి నిన్ను విమోచించగలడు. ఎందుకంటే ఆయన్నే సమస్తము కలుగజేసినవాడు. ఆయన ద్వారానే సమస్తము కలిగెను, కలిగి ఉన్నది ఏదయు ఆయన లేకుండా కలగలేదు అని వాక్యం సెలవిస్తాను. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్ర కాలంలో దేవుడు పరిశుద్ధత గురించి బోధించినని మర్చిపోకు. ఆయన అందరూ పరిశుద్ధులుగా ఉండాలని ఆశపడుతుంది. అంటే కృప ఆయన నమ్మిన వారందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.